ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. PRC వెంటనే అమలు చేయాలి అంటూ టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకట్ డిమాండ్. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి వెంటనే PRC అమలు చేయాలని టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆదిమూలం వెంకట్ డిమాండ్ చేశారు. సిరిసిల్లలో మంగళవారం టీఎస్యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు పర్కాల్ రవీందర్ అధ్యక్షతన జరిగిన జిల్లా కమిటీ సమావేశంలో వెంకట్ మాట్లాడుతూ, రెండున్నర సంవత్సరాలుగా ట్రెజరీలో ఆమోదం పొంది కుబేర్లో పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బిల్లుల వెంటనే విడుదల చేయాలన్నారు. రెండు సంవత్సరాలుగా సెలవు జీతాలు, సప్లిమెంటరీ వేతనాలు, మెడికల్ బిల్లులు, జీపీఎఫ్, పెన్షన్, టీఏజీఎల్ఐ తదితర బిల్లులు విడుదల చేయకపోవడంతో ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. గత సంవత్సరం మార్చి నుంచి ఉద్యోగ విరమణ పొందినటువంటి ఉద్యోగులకు గ్రాట్యుటీ, కమ్యూటేషన్ మొత్తాలను చెల్లించకపోవడం వల్ల పెన్షన్లు ఇబ్బందులు గురవుతున్నారన్నారు. బకాయి పడిన ఐదు వాయిదాల డిఎల్ వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేశారు. జీవో మూడు వందల పదిహేడు బాధితులకు న్యాయం చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా పాత విధానాన్ని కొనసాగించడం విచారకరమన్నారు. మూడు వందల పదిహేడు జీవోని సవరించి బాధితులందరికీ న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. సిపిఎస్ రద్దు చేయాలని, రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ అమలు చేయాలని, రాష్ట్రంలో అన్ని జిల్లాలకు DO పోస్టులు, అన్ని మండలాలకు ఎంఈఓ పోస్టులను నియామకాలు చేపట్టాలన్నారు. సమస్యల పరిష్కారానికి తెలంగాణ ఉద్యోగుల జేఏసీ దశలవారీగా ఉద్యమ కార్యాచరణ ప్రకటించింది అన్నారు.